ఏం జరగలేదు, వాళ్ళు ఎవరో ర్యాలీ చేసుకుని ఉంటే మేము దూరంగా ఉన్నాం పైన బిల్డింగ్ మీద. పిల్లోడు జెండా తీసుకొచ్చి మా బామ్మర్ది మీద ఊరికి కావాలని వాళ్ళు ఆడాడ చేసుకుంటుంటే అప్పుడు వచ్చింది. సరే ఆడకి పోరని ఆ పిల్లోడిని పంపించింది. పంపించిన తర్వాత మా పిల్లోడిని పంపిస్తామని రామశెట్టి మాలకొండయ్య ఈయన. నా పేరు కోటేశ్వరరావు, మాది పెద్దపవని గ్రామము. మా ఊళ్ళో మేము ఫంక్షన్లో, మా ఇంటి దగ్గర ఫంక్షన్లో ఉంటే TDP వాళ్ళు వచ్చి మా ఇంటి మీద దాడి చేసి మమ్మల్ని గాయపరిచిండ్రు. రామశెట్టి మాలకొండయ్య, గొర్రెపాటి సాంబయ్య వచ్చి మాదిగిన కొడుకల్లారా పార్టీ మారమంటే మీకు ఎందుకు అంత కొవ్వు అని చెప్పి మా బామారిదిని ఒక పది మంది చేత కొట్టిస్తుంటే మేము పై నుంచి వచ్చి ఇంట్లో నుంచి వచ్చి గేటు తీసి అడ్డం తీస్తున్నాము. అడ్డం తీసినాక మేము నిల్చొని మాట్లాడుకునేటప్పటికి ఇంకొక అతను వచ్చి రాడ్ తీసుకొని నా మీద దాడి చేసిండు. ఇంకొక అతను వచ్చి మా అబ్బాయికి రాయి తీసుకొని కాలు కేసి కొడితే మోకాటి చెప్పు పగిలింది. హాస్పిటల్లో మేము ఇప్పుడు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని
కేసు కేసు ఫైల్ చేశారా?
కేసు ఫైల్ చేసి మమ్మల్ని దూషించినందుకు వాళ్ళ మీద కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని, పోతా పోతా కొట్టినందుకు కూడా మళ్ళా రిపీట్ అవుతుంది మీకు మాదిగి నా కొడుకులారని నన్ను మా అబ్బాయిని బండబూతులు తిట్టి పోయారు. వాళ్ళ తర్వాత ఇంకెవరెవరో కొత్త కొత్త వాళ్ళు వచ్చి కత్తులు పట్టుకొని రోడ్డు మీద కూర్చున్నారు. ఇంక మా మమ్మల్నేమో ఈ రక్తం దెబ్బలు కాకుండా లోపల కూర్చొని పెట్టింది. ఇంక తర్వాత బయట ఏం జరిగిందో మమ్మల్ని లోపల గేట్ లోపల పెట్టేసారు.
ఏది పెట్టారు?
ఇంటి లోపల ఇంట్లో గేటు పెట్టేసి
ఇంట్లోనా? మీ ఇళ్ళలోనా? ఇళ్ళలోకి వచ్చారా?
ఇంట్లోకి వచ్చి కొట్టిండ్రు.
ఉమ్.
ఆడ అసలు ఇల్లు లేదు, ఇంక ర్యాలీ కూడా లేదు. ఆడ ముందు పెట్టుకొని చేసుకుంటున్నారు ఆడ గంట నుంచి.
ఉమ్.
కావాలని వాడిని ఎవరిని ఫస్ట్ ఒకడిని పంపిస్తే వాడు చెప్పు ముఖం మీద జెండా ఊపితే ఎవరికైనా ఏమంటాడా పోరా నువ్వు.
ఉమ్.
లింగసముద్రం మండలం పెద్దపవనిలో మాదిగల మీద అగ్రవర్ణాలకు చెందినటువంటి కొంతమంది పార్టీ మారలేదనే ఉద్దేశంతో, వాళ్ళు చెప్పినట్టు వినలేదనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటిలోకి దూరి అక్రమంగా ప్రవేశించి వాళ్ళని తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే దాడి చేసినటువంటి అగ్రకుల నాయకులు ఉన్నారో వాళ్ళకి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటే మీకు నూకలుంటాయి.
లేకపోతే మీరు ఏదైతే దౌర్జన్యం చేశారో అదే దౌర్జన్యాన్ని మేము కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎదుర్కోవాల్సి వస్తుంది. దాన్ని కూడా మేము కొనసాగించాల్సి వస్తుంది. మీరు కులం పేరు పెట్టి తిట్టడం, లేకపోతే వాళ్ళని అవమానించడం, వాళ్ళ ఇంట్లో దూరి కొట్టడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పినట్టు పార్టీలు మారలేదని, మీరు చెప్పినట్టు ఓట్లేయలేదని చెప్పి చెప్తుంటే ఇది మీకు ఎంత మాత్రం సరైనది కాదు. రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు చేసేవంటి దౌర్జన్యాల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ సరైన బుద్ధి చెప్పే గుణపాఠం మీకు ఉంటుంది. ఈ నియోజకవర్గంలో మీరు అనుకుంటున్నారేమో ఎవరూ లేరు మాదిగలకి, ఎవరూ లేరు వీళ్ళందరికీ అండగా అనుకుంటున్నామో, మేమున్నాం, అంబేద్కరిస్టులు ఉన్నాం, మేమున్నాం, బాబు జగజ్జీవనరావు వారసులు ఉన్నాం, మేమున్నాం, డాక్టర్ గుర్రం జాషువా గారి వారసులు ఉన్నాం. ఖబర్దార్, మీరు మంచిగా ఉండి ప్రజాస్వామ్యతంగా ఉంటేనే మీకు ప్రజాస్వామ్యతంగానే మేము సమాధానం చెప్తాం. మీరు దౌర్జన్యంగా సమాధానం వెతికితే చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం మాకున్న హక్కులను ఉపయోగించుకొని మీకు న్యాయం, మీకు కూడా సరైన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.